యువతలో మార్పు తీసుకురావాలనే తపన, సాంకేతిక పరిజ్ఞానాన్ని విజ్ఞతతో కూడి సరైన విధానాలు ఉపయోగించడం ద్వారా భారతదేశ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లడంలో యువత పాత్ర కీలకం కానుందని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక నన్నయ్య యూనివర్సిటీ ఆవరణలో జరిగిన యువజన ఉత్సవాలు 2024 కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన జిల్లా స్థాయి కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, యువత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ భారతదేశ ఖ్యాతి సురక్షితంగా యువత చేతిలో ఉందన్నారు. సమాజంలో మార్పు తీసుకురావాలనే సంకల్పం, తపన యువతలో ఉండాలన్నారు.
నా మనోభావాలు మీతో పంచుకోవడం అనేది ఇది అమితమైనటువంటి గౌరవంగా నేను భావిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. వేదిక ముందున్నటువంటి యువతరాన్ని చూస్తున్నప్పుడు భారతదేశ భవిష్యత్తు సురక్షితంగా ఉన్నది అనేటువంటి భావన కలగక తప్పదు. ఎందుకంటే చాలా ఉత్సాహం, కేవలం మా జీవితాల్లో మార్పు రావాలి కాబట్టి మేమేదో చెయ్యాలి అని కాకుండా భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకుని వెళ్ళాలి, సమాజానికి సేవ చేస్తూ మెరుగైనటువంటి మార్పుని సమాజంలో తీసుకురావాలి అనేటువంటి సంకల్పం ఉన్నటువంటి యువత కనుకనే భారతదేశ భవిష్యత్తు సురక్షితంగా ఉన్నది అనేటువంటి ఒక భావన. ఇవాళ భారతదేశానికి ఉన్నటువంటి అడ్వాంటేజ్ కనుక మనం చూసినట్లయితే ప్రపంచంలోని ఇతర దేశాలన్నీ కూడా ఏజ్డ్ కంట్రీస్, అంటే వృద్ధాప్యంలోకి అడుగు పెడుతున్నటువంటి దేశాలుగా పరిగణిస్తున్నటువంటి సందర్భంలో అతి యువ దేశంగా భారతదేశానికి గుర్తింపు ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. చైనా అనాలోచితంగా ఒకానొక సందర్భంలో భార్యాభర్తలకి ఒకే బిడ్డ ఉండాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని వారు తీసుకోవడం జరిగింది. జపాన్ దేశంలో కూడా అదే రకమైనటువంటి ఆచరణ వారు అక్కడ కూడా అనుసరించడం జరిగింది. యూకే కావచ్చు, యుఎస్ కావచ్చు, అభివృద్ధి చెందినటువంటి ఈ దేశాలన్నీ చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి బర్త్ రేట్
నమస్కారాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ముందుగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం మేము రాష్ట్రంలో రాష్ట్ర స్థాయి ఉత్సవాలు జరపడంలో భాగంగా ప్రతి జిల్లాలో, అంటే కొత్త జిల్లాల్లో జిల్లా స్థాయి ఉత్సవాలు జరుపుతాము. ఇంతకుముందు చాలా ఈవెంట్స్ ఉన్నాయి, బట్ ముఖ్యంగా ఈ సంవత్సరం Innovation in Science and Technology theme, మరి ఫోక్ డ్యాన్స్ షోలో సోలో అండ్ గ్రూప్, అదేవిధంగా folk song solo and group, ఇవి ముఖ్యంగా ఈవెంట్స్. ఈ ఈవెంట్స్లో గెలిచిన వారికి రాష్ట్ర స్థాయిలో పాల్గొంటారు. రాష్ట్ర స్థాయిలో కూడా గెలిచిన వారు జాతీయ స్థాయిలో మరి ప్రభుత్వం ఏది నిర్ణయిస్తే కనుక కేంద్ర ప్రభుత్వం అక్కడ జరుగుతుంది, ఏ రాష్ట్రంలో జరుగుతుందో. పోయిన సంవత్సరం నాసిక్ మహారాష్ట్రలో జరిగింది. ఈ సంవత్సరం ఎక్కడ జరుగుతుందో నిర్ణయించిన వారికి ఈ విజేతల్ని రాష్ట్ర స్థాయి విజేతలు పంపించడం జరుగుతుంది అక్కడికి. మరి ఇది ముఖ్యంగా పార్టిసిపేషన్ కాదు, మరి దీనిలో ఏంటంటే గెలవడం కాదు ముఖ్యం, పార్టిసిపేషన్ ముఖ్యం. ముఖ్యంగా మన తూర్పుగోదావరి జిల్లా అంటే నాకు ఫస్ట్ నుంచి నేను ఉద్యోగం ఇక్కడే చేశాను ఒక 5 ఇయర్స్ పైన. ఫస్ట్ ఇనిషియల్గా చాలా ఇష్టం కాబట్టి నేను మరి రావడం జరిగింది. మరి ముఖ్యంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి కళలన్నా సాహిత్యం అన్నా ఏ విధమైన సరే ఈ విధమైన ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీకి చదువుతో పాటు మన పిల్లలు ముందుంటారు. మరి అదేవిధంగా మరి ఇప్పుడు కూడా అంత అత్యధిక గమనించి ఇచ్చేసి 1369 మంది రిజిస్టర్ చేసుకున్నారు. వీళ్ళంతా తమ యొక్క కళా పాటవాళ్ళు ఇవాళ దీన్ని మన ముందు ప్రదర్శిస్తారు. మరి ముఖ్యంగా ప్రదర్శించడం ముఖ్యం, గెలవటం కాదు ముఖ్యం. అదేవిధంగా మరి గుర్తుంచుకొని మీరు చేయండి. మరి ప్రథమ స్థానం వచ్చిన వాళ్ళు
మర్చిపోతుంది, ఆ జాతి అంతరించిపోతుంది, మర్చిపోకండి. మాతృభాషలో విద్యాబోధన చేయాలనే లక్ష్యం. అలాగే మన కళల్ని, మన కళారూపాల్ని ముందుకు తీసుకెళ్ళవలసిన మీరంతా కూడా ఎందరో మహానుభావులు కృషి చేశారు. ఇక్కడున్న మీకు రెండు మూడు చాలా మందికి రాజమహేంద్రవరంలో ఏముందో తెలియదు. దామెర్ల రామారావు గారి ఆర్ట్ గ్యాలరీ తెలుసా? చూశారు ఎవరైనా? దామెర్ల రామారావు గారు ఒక ప్రఖ్యాత చిత్రకారుడు. ఆయన చిన్న వయసులో చనిపోయాడు. ఆయన చిత్రించిన చిత్రాలు చూస్తే రవివర్మకి పోటీ వచ్చే స్థాయిలో ఉంటాయి. అలాగే రాళ్లబండి సుబ్బారావు గారి మ్యూజియం ఉంది, దాన్ని చూసాము మనం. నేదునూరి గంగాధరం గారి వాంగ్మయ, జానపద వాంగ్మయ గ్రంథాలయం ఉంది చిన్నది, దాన్ని సందర్శించాము మనం. ఎందుకంటే మన పూర్వీకులు తెచ్చిపెట్టిన ఖ్యాతిని ముందుకు తీసుకెళ్ళడంలో వాళ్ళ మార్గదర్శకత్వంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ యువజనోత్సవాలు మీలో స్ఫూర్తిని నింపడం, మనందరం అన్నదమ్ములు అక్క చెల్లెలు అనే భావన కలపడం ఈ లక్ష్యం. ఇవాళ సమాజంలో మార్పు వచ్చింది. ఒకనాడు వంటింటికే పరిమితమైన సోదరిమణి ఇవాళ బయటకు వచ్చింది. మగవారి కంటే ధీటుగా అన్ని రంగాల్లో ముందుకు వెళ్తూ ఉన్నారు. సంతోషం ఏంటంటే ఇప్పుడు హాల్లో చచ్చింది గొర్రెని మా మగవాళ్ళు తక్కువే, అంత ఆడపిల్లలే ఇక్కడంతా కూడా. అంటే ఎంత మార్పు చూడండి.
యూనివర్సిటీ ప్రాంగణంలో యూత్ ఫెస్టివల్ కండక్ట్ చేసుకున్నాం. దానికి విచ్చేసిన పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు.
సో యూత్ ఫెస్టివల్ అనగానే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో మన జీవితంలో అకాడమిక్స్తో పాటుగా co curricular activities, extra curricular activities కూడా చాలా అవసరం. అవి యాక్చువల్గా మనలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ని బయటికి తీసుకొస్తాయి. జనరల్గా అకాడమిక్స్లో అయితే మన మార్క్స్ చూసుకుంటూ తక్కువ మార్క్స్ వస్తే చాలా ఫీల్ అయిపోవడం, అరే నాకు నా ఫ్రెండ్లా ఎక్కువ మార్కులు ఎందుకు రాలేదు అని బాధపడడం మాత్రమే ఉంటుంది. అదే స్పోర్ట్స్లో, కల్చరల్ యాక్టివిటీస్లో అయితే లెర్నింగ్కి చాలా స్కోప్ ఉంటుంది. సో నా కాంపిటీషన్ ఇస్తున్న వాళ్ళు ఏ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, ఏ థీమ్తో చేస్తున్నారు, ఆ థీమ్కి మనం కాంపిటీషన్ ఇవ్వగలమా లేదా, మనం ఏమైనా బెటర్గా చేయాలా అనేది ఆలోచించడం జరుగుతుంది. కాంపిటీషన్ అయిపోయినాక మన స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి, మిగతా వాళ్ళ స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి అని మనం అనాలిసిస్ చేసుకొని నెక్స్ట్ దానికి రెడీ అవుతాం. సో మనకి తెలియకుండానే మనలో ఉన్న లీడర్షిప్ స్కిల్స్ని ఇది జాగృతం చేయడమే కాకుండా షార్పన్ కూడా చేస్తుంది. అలానే మీ టీంని మీరు ఫామ్ చేసుకునేటప్పుడు కూడా ఒక్కొక్కరి టాలెంట్స్ని మీరు ఎగ్జామిన్ చేసి ఎవరు ఫస్ట్ పర్ఫార్మర్గా ఉండాలి, సెంట్రల్ పొజిషన్లో ఉండాలి, ఎవరిని ఎలివేట్ చేయాలి అని కూడా ఆలోచిస్తారు. ఒక లీడర్కి ఉన్న లక్షణాలు కూడా ఒక మంచి లక్షణంలో అది కూడా మంచి టీమ్ బిల్డప్. సో టీమ్ ఎప్పుడు బిల్డప్ మనకి తెలుస్తుంది. So science and technology makes our life easy. At the same time, if you are not able to use it in a proper way, and it gives results in a other way also. So science and టెక్నాలజీని ఫర్ the best దయచేసి యూజ్ చేయండి, don't use for the other. So for example, ఇప్పుడు మనకి సెల్ ఫోన్లో మనం చాలా నేర్చుకోవడానికి కూడా ఉంది. మీరు ఒకసారి ఎనీ సబ్జెక్ట్ కావాలి అంటే nowadays no need of direct teaching. మీరు డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేసుకొని మీ నచ్చిన సబ్జెక్ట్ని నచ్చిన విధంగా మీరు పొందొచ్చు. If you want in script, it is available. Otherwise videos, it is available. If you want as a form of debate, it is available. కానీ అదే సెల్ ఫోన్ని మీకు మంచి విషయాలకి కాకుండా కూడా యూస్ చేయడానికి అవకాశం ఉంది. సో ఆల్ are mature, మనకి ఇనఫ్ ఎడ్యుకేషన్ ఉంది. మీరు యూనివర్సిటీలో చదువుతున్నారు అంటే విజ్ఞత కూడా ఉంది. అంటే ఏ విషయాన్ని ఎలా వాడుకోవాలి అని జస్టిఫికేషన్ చేసుకోగలిగే విజ్ఞత కూడా ఉంది. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీని సమాజంలో మంచి